ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన. వదనస్పరమాంగళ్య గృహతోరణ చిల్లిక, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని వదనస్పర మాంగళ్య గృహతోరణ చిల్లికాయనే చిల్లికాయే నమః అని ధ్యానించాలి. దీనిలో అమ్మవారి కనుబొమల గురించి వర్ణించారు వర్ణించారు వాగ్దేవతలు. వదనం అనగా ముఖము, స్మర అంటే మన్మధుడు, మాంగళ్య అనగా శుభప్రదమైన, గృహ అంటే నివాసమునకు, తోరణ అనగా తోరణము వలె, చిల్లిక అనగా కనుబొమ్మలు కలిగినది అని అర్థము. స్థూల విగ్రహ రూపమైన అమ్మ కనుబొమ్మలను వర్ణించారు. అమ్మవారు ముఖమును తన కార్యనిర్వహణ కొరకు ఎంచుకున్నాడు మన్మధుడు. ఇంతకన్నా మించినది లేదు అని అమ్మ ముఖాన్నే ఎంచుకున్నాడు మన్మధుడు. మన్మధుని ఇల్లులాగా అమ్మవారి వదనము ఉంటే ఆ ఇంటికి కట్టిన తోరణములలాగా కనుబొమ్మలు ఉన్నాయని అర్థము. మన్మధునికి అమ్మవారి ముఖము మాంగళ్యప్రదము, శుభప్రదము లేదా శోభను చేకూర్చేదిగా కనిపిస్తుంది. ప్రళయకాలంలో అయ్యవారు అమ్మవారి వదనాన్ని స్మరిస్తే ముందే పుట్టినవాడు మన్మధుడు. స్మరిస్తే పుట్టినవాడు కనుక ఆయనను స్మరుడు అన్నారు. అయ్యవారి కంటి మంటతో బూడిద అయినవాడు మన్మధుడు. తిరిగి అమ్మవారి వలనే మన్మధుడు జీవం పొందాడు కనుక అమ్మ ముఖము అతనికి మంగళప్రదమైనది. అయ్యవారి మూడో కన్ను జ్ఞాననేత్రము కనుక జ్ఞానోదయం అయితేనే మన్మథలీల భస్మం అవుతుంది. ఈ నామములో అనేక బీజాక్షరాలున్నాయి. వరద వాగ్భవ బీజము, హైం స్మర మన్మథ బీజము, క్లీం మాంగళ్య సౌభాగ్య బీజము, సౌ గృహ శుభకరమైన బీజము, శ్రీం తోరణ హుల్లేఖ బీజము, హ్రీం. ఇన్ని బీజాక్షరాలను కలిగినది ఈ నామము. ఈ నామములో హైం క్రీం సౌం శ్రీం హీం అనే బీజాక్షరాలు ఇమిడి ఉన్నాయి. వీటిలో హైం క్లీం సౌం అనేవి అమ్మవారి ముఖమైతే శ్రీం హ్రీములు రెండు కనుబొమ్మలను సూచిస్తాయి. వర్తలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని వక్తలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచనాయై నమః అని ధ్యానించాలి. ఈ నామములో వాగ్దేవతలు అమ్మవారి కనులను గురించి వర్ణించారు. వక్త అనగా ముఖదీప్తి, లక్ష్మి అనగా శుభప్రదమైన, పరివాహ అనగా స్రోతస్సునందు, చలత్ అనగా చలించుచున్న, మీనా అనగా చేపవలే, అభ అనగా ఒప్పుచుండు. లోచన అనగా కన్నులు కలిగినది అని అర్థము. అమ్మవారి ముఖ సౌందర్య కాంతుల ప్రవాహములో కదులుతూ ఉండే చేపల వంటి కన్నులను కలిగి ఉందని అర్థము. కనులను చేపలతో పోల్చడానికి అర్థం, చేపలు తన చూపులతోనే తమ పిల్లలకు స్తన్యాన్ని ఇచ్చే శక్తిని కలిగి ఉంటాయి. అవి చూపుల ద్వారానే పిల్లలను పెంచుకుంటాయి. విశ్వములోని జీవులందరికీ తల్లి అయిన ఆ జగన్మాత కళ్ళు మీనములతో పోల్చబడి ప్రపంచములోని సమస్త జీవులను అనుగ్రహిస్తూ సాకటానికి ఆమె కరుణాదృష్టిని వర్షిస్తుందని అర్థము. మన ముఖాన్ని, కళ్ళను పరిశీలిస్తే మన మనోభావాలను కళ్ళు వ్యక్తీకరిస్తాయి. నోటి ద్వారా వాక్కు వాక్కు వెలువడిన కళ్ళ ద్వారా కదలికలను తెలుసుకొని మాట్లాడే వ్యక్తి ఆంతర్యము చాలా వరకు అర్థం చేసుకోవచ్చు. చేపలు ప్రవాహంలో స్థిరంగా ఉండక కదులుతూ ఉంటాయి. అమ్మవారి కనులు కూడా చైతన్యవంతంగా మెరుస్తూ ఉంటాయని వర్ణించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. మిగతా నామములు మరో వీడియోలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.